గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రి కొండా సురేఖ, వరంగల్ పశ్చిమ పరకాల వర్ధన్నపేట ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, కార్పొరేటర్లు పాల్గొన్నారు. సభ ప్రారంభం కాగానే మొదట 61వ డివిజన్ కార్పొరేటర్ దివంగత ఎలుగంటి రాములు మరణానికి సంతాపం తెలిపారు. అనంతరం సభ సజావుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ జరగని రీతిలో సభ మర్యాదలు పాటిస్తూ పార్టీలకు అతీతంగా ప్రతి సభ్యునికి అవకాశం కల్పించడం జరిగిందని తెలిపారు. మేయర్ గుండు సుధారాణి మాట్లాడుతూ అందరి సహకారంతో నయింనగర్ బ్రిడ్జి నిర్మాణం నిర్ణీత సమయంలో పూర్తి చేసుకోవటం జరిగిందన్నారు. మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ హైదరాబాద్ తర్వాత వరంగల్ అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టినట్లు తెలిపారు. నగరంలో అక్రమాలకు గురైన వాటిపై నోటీసులు జారీ చేసి చర్యలు తీసుకునే విధంగా తీర్మానం చేయటం జరిగిందన్నారు.
కార్పొరేషన్లో గతంలో 10 ఏళ్ళు కానీ ఎప్పుడు కానీ జరగని విధంగా ఇవాళ ప్రతి కార్పొరేటరు ప్రతి సభ్యుని సమస్యల మీద ఓపికగా విని వాటి మీద మంత్రి గారి ఆధ్వర్యంలో అందరం స్పందించడం జరిగింది. అదేవిధంగా క్వాలిటీ కంట్రోల్ కానివ్వండి, గతంలో ఎప్పుడు మనం కట్టిన ప్రతి పైసా కార్పొరేషన్కు చెందేది. కానీ గతంలో 8, 9 ఏళ్ళ 10 ఏళ్ళ కింద కట్టే ప్రతి పైసా హైదరాబాద్కు పోతే హైదరాబాద్కి వెళ్ళి ఇచ్చిన భిక్షంతో మనం ఇలా నడపవలసిన కర్మ పట్టింది. గతంలో కూడా కాంట్రాక్టర్లు టెండర్ పిలిస్తే పోటీపడి వచ్చేవాళ్ళు, ఇవాళ టెండర్కు రావట్లేదు లేదు అని అంటే ఎలక్షన్ల ముందు వాళ్ళ స్వార్థాల గురించి 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టిన నగదు 2 కోట్లు ఉంటే 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టి ఇష్టానుసారంగా వ్యవహరించటం, మేయర్ గారికి స్వేచ్ఛ లేకుండా చేయటం, ఏ నియోజకవర్గాలలో తిరగనీయకుండా కట్టడి చేయటం, ఒంటెద్దు పోకళ్ళు పోవటం, ఎవరి మాటలు కార్పొరేట్ల మాటలు వినకుండా ఉండటం. ఇవాళ చూడండి, అన్ని పార్టీల కార్పొరేటర్లకు అవకాశం ఇచ్చిన వారి సమస్యలను మాట్లాడినాం. మేము ఏమి చేయబోతున్నామో కూడా చెప్పి, ఏం చేసినామో చెప్పినాం, ఏం చేయబోతున్నామో కూడా చెప్పినాం.
నా నమస్కారాలు. ఈరోజు సమావేశంలో ప్రధాన ఎజెండా ఏదైతుందో 15th finance grants ఉన్నాయి. ఆ గ్రాంట్స్ టైడ్ అన్టైడ్ గ్రాంట్స్ వాటిని కావాల్సినటువంటి పారిశుద్ధ కోసం ఏర్పాటు చేసినటువంటి పరికరాల కోసం, అదేవిధంగా స్టామ్ వాటర్ డ్రైన్స్ ఎక్కడైతే అన్ని నియోజకవర్గాల్లో అవసరం ఉన్నాయో వాటిని మేము ప్రతిపాదించడం, తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ఇక మిగతా విషయాలు ఏదైతే ఉన్నాయో స్థానిక సమస్యల గురించి గౌరవ కార్పొరేటర్స్ తీసుకొచ్చిన సమస్యలన్నిటిని కూడా కూలంకషగా అందరు కూడా మాట్లాడిన అన్ని కూడా తీర్మానాలు చేయడం జరిగింది వారి సమస్యలు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులందరూ కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు, అక్కడ ఉన్న వాటిని అన్నిటిని కూడా, లేవనెత్తిన వాటిని అన్నిటిని కూడా ఈ రోజు సమావేశంలో డీటెయిల్డ్ గా ప్రతి ఒక్కరు కూడా ఒక పాజిటివ్ వేలో వారి వారి సమస్యలని కౌన్సిల్ దృష్టికి తీసుకురావడము, దాన్ని పరిష్కార దిశగా ఒక టైం బౌండింగ్ లో చేయడానికి ఉన్నాం. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులందరూ కూడా కార్పొరేషన్ కావాల్సినటువంటి ప్రత్యేక నిధులను ముఖ్యమంత్రి గారి ద్వారా తీసుకురావడానికి ఒక తీర్మానం చేయడం చాలా సంతోషకరమైన విషయం ఇవాళ.
గతంలో లాగా ఏదో రాసుకోవడం వెళ్ళిపోవడం అనేది లేకుండా ఒక టైం బౌండ్ పెట్టి ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పి అధికారులకు స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఇండ్లకు కూడా సెట్ బ్యాక్ లేని వాటిని సర్వే జరిపి వాటి మీద కూడా నోటీసులు ఇచ్చి యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ విషయానికి వచ్చినప్పుడు మరి ఎక్కడ ఏ డివిజన్ల శానిటేషన్ పని సరిగా జరగకపోయినా కూడా సంబంధిత కార్పొరేటర్లు కానీ ప్రజలు కానీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెంటనే అక్కడ ఇన్స్పెక్టరు ఆ జవాను మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఏది అవును వచ్చిందా?
అదేవిధంగా ఈసారి మనకు నయింనగర్ నాలా అనేది ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం వలన చాలా ముంపు అనేది తగ్గిపోయిన విషయాన్ని కూడా మేము అభినందిస్తూ ఒక తీర్మానం కూడా ప్రవేశపెట్టి చేయడం జరిగింది.
అన్న నాకు ఓకే ఉందన్న, ఇక్కడ ఆడియో వస్తుంది, నాకు ఇక్కడ బ్లింక్ అవుతుంది.
అంతేకాకుండా కార్పొరేషన్ లిమిట్స్ లో ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ ఎన్ని ఉన్నాయో ఆ పెండింగ్ బిల్స్ అంతా కూడా మొత్తం టోటల్ చేసి ఆ పెండింగ్ బిల్స్ విడుదల చేయాలని, అదే కాకుండా కార్పొరేషన్ కు 100 కోట్ల నిధులు అడిషనల్ గా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి మేము తీర్మానం చేస్తూ ఒక తీర్మానం కూడా ఇందులో ఆమోదించడం జరిగింది.
నాకు చూపిస్తాను. సరే అయిపోయినాక మళ్ళీ పెట్టాలి.